ఇరవై ఎకరాల్లో యాలకుల సాగు మొదలుపెట్టి ప్రస్తుతం ఆరు వందల ఎకరాల్లో యాలకులు పండిస్తున్నటువంటి రైతు బినోయ్ వర్గీస్ గారు మనతో పాటు ఉన్నారు. Kerala రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లా కట్టప్పనలో మనమున్నాము. వాళ్ళు పండిస్తున్నారు, సొంతంగా ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. So sir, since how many years you are cultivating cardamom?
Uh, I am cultivating cardamom around for twenty-five years.
Twenty five years.
Yeah,
Now you are cultivating in how many acres sir?
around uh, six hundred acres.
Around six hundred acres.
Yeah.
Maybe you are the biggest farmer in Idukki district maybe.
Uh, maybe because we can't <laughs> tell. Uh,
So how many countries uh, your company are exporting the cardamom till now?
yeah, I am uh, exporting to entire G C C countries because of the we are co- concentrating in quality. Uh, that's why we have got a great order and uh, we are doing well.
Oh okay sir, thank you.
Okay, thank you, thank you.
అది చెప్తున్నారు, దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు యాలకులు సాగు చేస్తున్నారు. గ్రీన్ కార్డమం, గ్రీన్ ఇలాచీగా చెప్తున్నారు. సో దీన్ని వాళ్ళు దుర దుబాయ్, అరబ్ కంట్రీస్కు చాలా దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఐదు కేజీల ప్యాక్, కేజీ ప్యాక్స్. ఇప్పుడిప్పుడే ఇండియాలో కూడా ఇతర పట్టణాలకి ఈ వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచనలో ఉన్నామనేది వారు చెప్తున్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.